అందరికీ జై శ్రీరామ్. ఆంజనేయ స్వామి వారి దీక్ష నియమాలు తెలుసుకుందాం. ఆంజనేయ స్వామి మాల ధరించాలనుకునేవారు మూడు రోజుల ముందు నుంచే పవిత్రంగా ఉండాలి. మద్యం, మాంసం తదితర దురలవాట్లకు దూరంగా ఉండాలి. మాలాధారణకు తల్లిదండ్రులు మరియు భార్య అనుమతి ఉండాలి. తల వెంట్రుకలు, గోళ్ళు ముందుగానే కత్తిరించుకోవాలి. మాల ధరించే రోజు పాదరక్షలు లేకుండా శుభ్రమైన దుస్తులను ధరించి కాషాయం లుంగి, కండువ, చొక్కా, తులసిమాల తీసుకొని ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళాలి. దీక్షా సమయంలో hanuman స్వాములు పాటించవలసిన నిత్య నియమావళి ఏంటంటే, ప్రతిదినం ఉదయమే సూర్యోదయంకు ముందు మేల్కొని కాలకృత్యములు తీర్చుకుని చన్నీళ్ళు చిరస్నానం ఆచరించి స్వామికి దీపారాధన గావించి స్వామి స్తోత్రములు పఠించి తర్వాతనే మంచినీరైనా త్రాగాలి. సాయంత్రం వేళ కూడా చన్నీళ్ళ శిరస్నానం చేసి స్వామికి దేవతార్చన జరిపి రాత్రిపూట భిక్ష అంటే అల్పాహారం చేయాలి. మధ్యాహ్నం పూట భిక్ష, రాత్రిపూట అల్పాహారం చేయాలి. రోజు ఉదయం సాయంత్రం ఏదో ఒక దేవాలయంను దర్శించుకోవాలి. కాషాయం దుస్తులు మాత్రమే ధరించాలి. కాళ్ళకు చెప్పులు లేకుండా తిరగాలి. మెడలో ధరించిన తులసిమాలను ఎట్టి పరిస్థితుల్లోనూ తీయరాదు. hanuman సన్నిధానం చేరుటకు కనీసం నలభై ఒక్క రోజులు ముందుగా దీక్ష ఆరంభించాలి. కుదరని ఎడల ఇరవై ఒక్క రోజులు, అంతకు కుదరని ఎడల పదకొండు రోజులు అంటే మండలము, అర్ధమండలము, పావు మండలముగా వేసుకోవచ్చు. దీక్ష కాలమందు గడ్డము గీసుకోవడానికి, క్షౌరం చేయించుకొనుటకు కానీ పనికిరాదు. గోళ్ళు కూడా కత్తిరించుకొని రాదు. ఇంటిలో ఒక వేరు గదిలో ఉండుట శ్రేయస్కరము. దాంపత్య జీవితము తలచుట కూడా అపరాధము. మెత్తటి పరుపులు, దిండ్లు ఉపయోగించరాదు. నేల మీద చాప పరుచుకొని పండుకోవడం ఉత్తమం. స్వాములు శవమును చూడరాదు. బహిష్టైన స్త్రీలను చూడరాదు. అట్లు ఒకవేళ చూసిన ఎడల ఇంటికి వచ్చి పంచగవ్య శిరస్నానమాచరించి స్వామి శరణుఘోష చెప్పిన పిదపనే మంచినీరైనా తాగవలెను. దీక్షలో స్వామియే శరణమాంజనేయ అనే మూలమంత్రం మంత్రంను ఎప్పుడూ జపించవలెను. దీక్ష సమయంలో స్త్రీల దీక్ష సమయంలో స్త్రీలందరినీ భార్యతో సహా దేవతామూర్తులుగా భావించాలి. తమ పేరు చివరన హనుమ అని పదం చేర్చాలి. లేదైనా స్వామి అయినా చేర్చవచ్చు. ఇతరులను స్వామి అని పిలవాలి. స్త్రీలను మాత అని పిలవాలి. ఆంజనేయ స్వాములు ఎవరైనా భిక్షకు అంటే భోజనమునకు పిలిస్తే స్వీకరించరాదు. hanuman స్వాములు నుదుట ఎప్పుడు సింధూరం బొట్టును ఉండాలి. మద్యము సేవించుట కానీ, పొగాకు పీల్చుట కానీ, తాంబూలం వంటి దురలవాట్లను మానుకోవలెను. రోజు అతి సాత్వికాహారమునే భుజించవలెను. రాత్రులందు అల్పాహారము సేవించవలెను. తరచు భజనలో పాల్గొనుట అత్యుత్తము. రోజు ఉదయం సాయంకాల పూజలలో భజనం చేయవలెను. స్వామి శరణు ఘోష ప్రియుడు కాబట్టి ఎంత శరణు ఘోష జరిపితే స్వామికి అంత ప్రీతి. రోజు వీలైనప్పుడల్లా, సమయం దొరికినప్పుడల్లా జపం చేసుకోవలెను. హింసాత్మక చర్యలను దూరంగా ఉండాలి. అబద్ధమాడుట, దుష్ దుర్భాషలాడుట చేయరాదు. అతిగా ప్రసంగములకు దూరంగా ఉండాలి. ప్రతిదినము స్వామిని అర్చన చేసి తద్వారా ఇష్ట ఇష్టదైవమును ప్రీతి కొద్దీ ధ్యానించాలి. అష్టరాగములు, పంచేంద్రియములు, త్రిగుణములు, విద్య అవిద్యలకు దూరంగా ఉండాలి. ఇదే హనుమాన్ దీక్ష నియమం. శక్తి కొలది దీక్షా సమయంలో కనీసం ఒకసారైనా నలుగురి స్వాములకు భిక్ష పెట్టడం మంచిది. స్వామివారికి కర్పూరం ప్రీతి కనుక ఉదయం సాయంత్రం కూడా కర్పూర హారతి ఇవ్వాలి. దీక్షా సమయంలో వయస్సు, హోదా, అంతస్తు సర్వము మరిచి సాటి సాము సాటి హనుమాన్ స్వాములకు నమస్కరించి స్వామి అని సంబోధించుకోవాలి. దీక్షా సమయంలో తల్లిదండ్రులకు పాదాభివందనం చేయవచ్చును, కానీ దీక్ష లేని ఇతరులకు పాదాభివందనం చేయరాదు. జై శ్రీరామ్, జై హనుమాన్.